Hi friends, welcome to my channel. ఈరోజు నేను చక్కెర పొంగలి చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ మినప్పప్పు అయితే తీసుకోవాలి. వీటిని బాగా వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని పొంగల్ని పెట్టుకోవాలి. బియ్యాన్ని అయితే ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని, అలాగే కొంచెం బెల్లం, ఒక కప్లోకి బెల్లం తీసుకోవాలి. ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ బెల్లం కూడా తీసుకోవచ్చు. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినరు కాబట్టి నేను కొంచెమే బెల్లం తీసుకొని 2 స్పూన్స్ చక్కెర అయితే వేసుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని మనం తీసి పెట్టుకున్న చక్కెర బెల్లాన్ని దాంట్లో వేసేయాలి. వేసేసినాక కొన్ని వాటర్ వేసుకోవాలి. బియ్యంకి సరిపడని వాటర్ వేసుకొని దాన్ని బెల్లం కరిగే వరకు మరగనీయాలి. అలాగే ఒక కప్పులోకి, చిన్న కప్పులోకి కాజు, కిస్మిస్, కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. పాకం బాగా మరిగే వరకు చూడాలి. వాటర్ వాటర్ లేకుండా మంచిగా దగ్గరకు అయ్యేటట్టు చూడాలి. అలా వచ్చే వరకు, పాకం అలా వచ్చే వరకు వేడి చేసుకోవాలి. దాని తర్వాత మనం ఉడకబెట్టిన పొంగలి మాత్రం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలపాలి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇంకో చిన్న బౌల్లో నెయ్యి వేసుకొని మనం తీసి పెట్టుకున్నవన్నీ కాజు, కిస్మిస్, కొబ్బరి తీసుకొని దాంట్లో వేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పొంగలిలో వేసేయాలి అవన్నీ. నెయ్యితో పాటు మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మేము ఈరోజు దేవునికి సెకండ్ శుక్రవారం కదా శ్రావణంలో, అయితే దేవునికి పూజ చేసి దేవుని ప్రసాదం చేద్దామని అనుకుంటున్నాం. సో నేనైతే చక్కెర పొంగలి రెడీ చేసేసిన. నెక్స్ట్ మా అత్తయ్య పూజ అవుతుంది, మొత్తం వీడియో వేస్తాను. మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఎలా వీడియోలు తీస్తున్నాం, మా పూజ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. మా అత్తయ్య అయితే కనకాంబరాల పూలు అయితే అల్లుతుంది చూడండి. అమ్మవారికి ఇష్టమని కనకాంబరాల పూలు తనే అల్లుతుంది.
క్రికెట్ స్టేడియంలో నా ఫ్రెండ్ బైపాస్ సర్జరీ.
ఇదే మా పూజ గది చూడండి.
ఇదేంటి?
ఇలా చేసాం పూజ ఈరోజు.
హారతి అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. అయిపోయింది ఈ రోజుకి పూజ అయితే అయిపోయినట్టే. శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం పూజ అయింది. సో మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియో కోసం. మా పూజ ఎలా అయిందో.